దాదాపుగా దశకాలం తర్వాత megastar Chiranjeevi re entry cinema Khaidi No 150. Tamil super hit movie కత్తికి రీమేక్ అయిన ఈ మూవీపై అంచనాలు భారీగా ఉన్న విషయం తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లోని మెగా అభిమానులు ఈ మూవీ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. చిరు సినిమా విడుదల రోజున ఏం జరగబోతుందో ఇప్పుడు చూద్దాం. గతేడాది సూపర్ స్టార్ Rajinikanth నటించిన kabali movie విడుదల రోజున అంటే జూలై 22న చెన్నై, బెంగళూరులోని పలు స్టార్టప్లతో పాటు సౌదీ అరేబియాలోని కొన్ని కంపెనీలు సెలవు దినంగా ప్రకటించగా, తాజాగా రియాద్లోని ఓ construction company mega movie Khaidi No 150 release అవుతున్న జనవరి 11ను ఉద్యోగులకు సెలవు దినంగా ప్రకటించింది. ఈ విషయాన్ని ఓ నెటిజన్ ట్వీట్ చేశాడు. హాలిడే వివరాలను పేర్కొంటూ ఓ నోటీస్ పేపర్ను పోస్టు చేశాడు. గతంలో kabali మూవీకి కూడా మస్కట్, ఒమాన్, రియాద్లోని తమ కన్స్ట్రక్షన్ కంపెనీలకు ఇదే విధంగా యాజమాన్యం హాలిడే ఇచ్చింది. ఈ హ్యాపీ న్యూస్ ను ఓ నెటిజన్ సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు. Movie mogul, king of kings of Telugu film industry Chiranjeevi movie Khaidi No 150ని అభిమానులు ఘనంగా సెలబ్రేట్ చేసుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించింది. దాదాపు 10 ఏళ్ల తర్వాత పూర్తి స్థాయి సినిమాలో చిరు నటించడం కూడా మూవీ ఫీవర్ ను పెంచేసింది. వివి వినాయక్ దర్శకత్వం వహించిన ఈ మూవీని చిరు తనయుడు రామ్ చరణ్ నిర్మించిన విషయం తెలిసిందే. చిరుకు జోడీగా కాజల్ అగర్వాల్ నటించగా దేవిశ్రీ సంగీతాన్ని సమకూర్చాడు.